Welcome to swayampaakam. ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిన అన్నంతోని స్నాక్ ఐటమ్ అండి, rice cheese balls అండి. ఈ rice cheese balls పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒకవేళ అన్నం మిగిలిపోతే ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు ఇద్దరు ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు. ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనూ ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అనేవి క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారినాక పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి పల్లీలన్నిటిని. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఒక ఐదు పచ్చిమిర్చినండి, పది వెల్లుల్లి రెబ్బలండి పొట్టు తీసి వేసుకోవాలి. అలా వన్ డ్రాప్ ఆయిల్ని వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగినాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర వేగినాక వన్ కప్పు స్వీట్ కార్న్ అండి, ఇవి ఫ్రోజన్ తీసుకున్నాను. ఫ్రెష్గా తీసుకుంటే ఉడికించినవి తీసుకోండి. నేను ఇవి ఇవి వేసుకొని పచ్చివాసన పోయిన దాకా ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నానండి. స్వీట్ కార్న్ వేగినాక కొంచెం కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బాగా చల్లారినాక మనం మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. వీటిని అన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి కొంచెం పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకోకూడదు. ఈ విధంగా పేస్ట్ మిక్సీ పట్టించుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలండి వీటిని. ఇప్పుడు చీజ్ క్యూబ్ అండి, ఇది ఒకటి తీసుకొని తురిమేది ఉంటుంది కదండి, చీజ్ని అన్నింటినీ బాగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న చీజ్ని మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి స్వీట్ కార్న్, అందులో వేసుకోవాలి ఈ చీజ్ని. ఇప్పుడు చీజ్ వేసుకున్నాక చేత్తోనే ఒకసారి బాగా కలుపుకోవాలండి. చీజ్ అంతా బాగా కలిసిపోవాలి. ఇలా విధంగా కలుపుకున్నాక చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇవి చీజ్ బాల్స్ అనేవి. ఇవ్వండి, ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చిన్నవి చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మధ్యాహ్నం ఉండగా మిగిలిన రైస్ అండి. ఇది ఈవినింగ్ స్నాక్ చేసుకోవడానికి నేను ఈ రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక రెండు కప్పులు ఉంటుందండి ఈ రైస్. ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు గోధుమ రవ్వ, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు వాటర్ని వేసుకొని రైస్ని అంతటిని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలండి. వాటర్ అనేది గ్రైండ్ అవ్వడానికండి. ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మనం చీజ్ బాల్ని స్టఫ్ చేసుకోవడానికి రైస్ని ఒక చేతిలో ఆయిల్ రాసుకోవాలండి. రైస్ అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ రాసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చిన్న ముద్ద రైస్ని తీసుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలండి. మనం వడేస్తాం కదా, ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి రైస్ అనేది. ఇప్పుడు మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చీజ్ బాల్, ఇందులో స్టఫ్ చేసుకొని రైస్తో అంతా జాగ్రత్తగా కవర్ చేసుకోవాలండి. చీజ్ బాల్ ఎక్కడ బయటకు రాకుండా జాగ్రత్తగా కవర్ చేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేసుకొని ఈ రైస్ బాల్స్ అన్నిటిని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగానే రైస్ బాల్స్ అన్ని రెడీ చేసుకోవాలి. ఆయిల్ రాసుకోవడం వల్ల చేతికి రైస్ అనేది అంటుకోకుండా ఉంటుందండి. ప్రతి బాల్ రెడీ చేసుకునే ముందు ఒక చుక్క ఆయిల్ చేతికి రెడీ చేసుకుని బాల్స్ రెడీ చేసుకోండి. ఇప్పుడు బాల్స్ కోటింగ్ కోసం నాలుగు రస్కులు అండి ఇలా ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని రస్కులు అనేవి ఫైన్ పౌడర్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు రస్క్ పౌడర్ తీసుకున్నాం కదండి, మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ బాల్స్ని తీసుకొని ఈ రైస్ బాల్స్ ఈ రస్క్ పౌడర్ అంత పట్టేటట్టు బాల్స్ని ఇలా కోట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ రైస్ బాల్స్ అన్ని ఫ్రై చేస్తామండి. అవి మునిగినంత వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇలా ఆయిల్ వేడెక్కినాక స్టవ్ అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి రైస్ బాల్స్ అనేవి వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ కడాయిలు వేసి వద్దండి, ఒక నాలుగు నాలుగు వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఏగుతాయండి ఈ రైస్ బాల్స్ అనేవి. వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఒక గరి గరిటె పెట్టి కదుపుకుంటే ఒక నిమిషం అలా వదిలేయండి, ఆయిల్లో సెట్ అవుతాయి. ఒక నిమిషం తర్వాత గరిటె పెట్టి నెమ్మదిగా రెండో వైపు తిరిగేయండి, విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఈ రైస్ బాల్స్ అనేవి వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ తీసుకొని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. ఇవి నాకు వేగడానికి సుమారుగా ఒక ఆరేడు నిమిషాల వరకు టైం పట్టిందండి. వీటన్నిటిని తీసుకుని టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంటే టిష్యూ పీల్చుకుంటుందండి. ఈ విధంగా మొత్తం రైస్ బాల్స్ అనేది ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకోండి. వీటిని కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.